బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న సాక్షి బెహన్ ద్వారా బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండం గురించిన వర్ణన చిత్రం అంటూ చెప్తున్నది, దాని యొక్క సంక్షిప్త పరిచయము గురించి ఫస్ట్ పార్ట్ కొంచెం విన్నాము. దాని యొక్క కంటిన్యూషను బాపూజీ ఇప్పుడు చెప్తున్నది, ఏదైతే మల్టీవర్సు 100 కళల బ్రహ్మాండము ఉన్నదో దీని లోపల కూడా అనంత అనంత మరి యూనివర్సులు ఉన్నాయి. ఇలాంటివి అనంత అనంత మల్టీవర్సులు గ్రేట్ మల్టీవర్స్లో ఉన్నాయి. ఈ గ్రేట్ మల్టీవర్సు గ్రేట్ గ్రేట్ మల్టీవర్స్లో అనంత అనంతం ఉన్నాయి. ఇది మనం షార్ట్లో తెలుసుకున్నాము. ఈ ప్రపంచం చాలా విస్తారమైనది. దీన్ని మీరందరూ చెప్తూ ఉంటే ఏదో ఊహిస్తున్నారులో గారిలో జ్ఞానం చెప్తున్నారు, కల్పనకు అతీతమైనది ఇది కదా అంటూ ఉంటారు. ఊహ కూడా అందనటువంటిదే బాపూజీ దివ్య దృష్టితోటి చూసి మనందరకు బేహద్దు సృష్టి యొక్క అది మధ్య అంత జ్ఞానం చెప్తూ ఉన్నారు. ఇదే బుక్లో కూడా, మల్టీవర్స్ బుక్లో కూడా ఉన్నది అని మేము చెప్పడం జరిగింది. బాపూజీ కూడా అనంతకోటి బ్రహ్మాండాల యొక్క క్రియేటరు, అనంత గెలాక్సీల యొక్క క్రియేటరు, అనంత అనంత యూనివర్సుల యొక్క క్రియేటరు, క్రియేషన్ గురించి కూడా బాపూజీ చెప్పడం జరిగింది. మనము మన యొక్క వెబ్సైట్లోకి మీరు వెళ్తే చాలా మరి వీటిని గురించి మీరు ఫ్రీగా వీడియోలు డౌన్లోడ్ చేసుకొని చూడనువచ్చు. ఇకపోతే ఇక్కడ 2101 కళ అని చిత్రం కూడా యూట్యూబ్లో బాపూజీ చెప్పారు. 21 వంశావళి తర్వాత 101 వంశావళి. 21 వంశావళి అంటే 2101 కళ. 10,101 వంశావళి అంటే 10,101 కళ. 1000 వంశావళి అంటే 10,00,101 కళ. ఇలాగా ఇంకా అనంత అనంత వంశావళిలు ఉన్నాయి. వంశావళి అంటే అనంత అనంతంగా డైమెన్షన్లు. అక్కడ కూడా జనరేషన్ ఉంది. మీరు కేవలం మరి ఇన్స్ట్రక్షన్ మేమేమి ఇస్తూ ఉన్నాము, బాపూజీ చెప్పినది మాత్రమే కొద్దిగా విస్తారంలోకి వెళ్ళి అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. ఇకపోతే బాపూజీ యొక్క ఛానల్ డీటెయిల్గా మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి రానే వస్తాయి. ఇంకపోతే కావాలి అనుకున్నప్పుడు ప్లే స్టోర్లోకి వెళ్ళండి. చాలా ప్లే స్టోర్స్ ఉన్నాయి. బాపూజీ కొత్త జ్ఞానము, ఆత్మస్వరూపం యొక్క జ్ఞానము అన్నీ ఉన్నాయి.
Universe, galaxy, multiverse కొత్తగా ఈ 21వ సంవత్సరంలో చెప్పినవి అంతా పూర్వం చెప్పిన తర్వాత జ్ఞానం ఎప్పుడు చేంజ్, రిఫైన్ అవుతూ ఉంటుంది, చేంజ్ అవుతుంది, అప్డేట్ అవుతుంది అని బాపూజీ అన్నట్లే మరి యొక్క జ్ఞానం కూడా వస్తూ ఉన్నది. కాబట్టి మీరు ఈ అనంత అనంత లేయర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆధునిక యుగంలో డైమెన్షన్ అనే మాట దీన్ని ఉపయోగిస్తున్నారు. దాన్నే మనం లేయర్స్, స్తరాలు అని ఆధ్యాత్మికంగా చెప్పచ్చు. వేరువేరుగా మరి dimension, time, space, matter, energy ఒక్కొక్క డైమెన్షన్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఓ లేయర్ నుండి ఇంకో లేయర్కి దాటి వెళ్ళేటప్పుడు మళ్ళా మార్పు అనేది ఉంటూ ఉంటుంది. మీరు ఏదైతే జ్ఞానం వింటున్నారో అది టైం పాస్ కోసం కాదు, సెల్ఫ్ రియలైజేషన్ కోసం. అనగా నేను ఆత్మ, ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం, భూమి మీదకి ఎవరు పంపించారు, దేనికోసం వచ్చాము అనేటువంటి విషయం సెల్ఫ్ని తెలుసుకోవటానికి. సెల్ఫ్ అంటే ఇక్కడ ఆత్మ, స్థూలమైన శరీరం దీనికి సంబంధించినటువంటి కాదు. ఎవరైతే ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఉంటారో ఇది ఒక కాల్పనికము అని వాళ్ళకి కనిపించదు. ఎందుకంటే ఈ స్థూల ప్రపంచంలో ఉన్నట్టు దీనికి పైన ఉన్నది ప్రపంచము, సూక్ష్మ ప్రపంచం, అది శాశ్వతమైన సత్యమైన ప్రపంచం. కంటికి కనిపించేది వినాశనమైనది అని మనం నేను తెలుసుకున్నాము. ఎప్పుడైతే జ్ఞానము యోగంతో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళే ఆ ప్రపంచంలోకి వెళ్ళగలుగుతారు. దివ్య దృష్టితో దాన్ని అనుభవం కూడా చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. మీకు తెలుసు కదా, ప్రతి ఒక్క డైమెన్షన్లో వేరువేరుగా పవర్ ఉంటుంది. ఆ డైమెన్షన్ పవరు, ఒక డైమెన్షన్ యొక్క పవరు రెండో డైమెన్షన్ యొక్క పవర్ తోటి అసలు కలవనే కలవదు. ఇప్పటి వరకు ఏదైతే బాపూజీ మనకి ప్రపంచం గురించి చెప్పారో అది దాని లోతులోకి వెళితే ఈరోజు ఈ చిత్రము మీకు మీ ముందుకు బయటికి తీసుకురావటం జరిగింది. ఆలస్యంగా అయినా సరే ఈ చిత్రం రాయటానికి, బొమ్మల ద్వారా మీకు అర్థం చేయించడానికి టైం పట్టింది. ఇది బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండం. ఏదైతే చిత్రం చూపిస్తూ ఉన్నామో దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టండి. మీరు ఈ చెప్పేటప్పుడు పెన్ను తీసుకొని ఒక పేపర్ మీద రాసుకోండి. ఆ ఫోటోని జూమ్ చేసి కూడా స్క్రీన్ షాట్ తీసి కూడా మీరు పేపర్ మీద రాస్తే మీకు ఈ యొక్క వివరణ అనేది అర్థమవుతుంది.
మీ ఎదురుగా అయితే మేము ఇప్పుడు కేవలం వీడియోలోనే చూపిస్తూ ఉన్నాం. దీని తర్వాత అర్థం చేసుకోవడానికి ప్రయత్నం మీరు చేయాలి. ఎట్లాగా అంటే ఇది బేహద్ కే బేహద్ కళల రహస్యము. ఈ చిత్రం ఫస్ట్ బాపూజీ ఎప్పుడో తయారు చేశారు. ఫస్ట్ టైము తయారు చేయించడం జరిగింది మరలా. అందుకనే మీ అందరి ఎదురుగా ఇప్పుడు తీసుకొని వచ్చాం. మీరైతే చాలా మరి శ్రద్ధగా వినండి. చక్కటి ఫ్రేమ్లో కూడా మేము చూపిస్తూ ఉన్నాం. ఓన్లీ కాగితం అంటే ఎగిరిపోద్ది కదా, ఫ్రేమ్ అయితే నిలబడి ఉంటుంది. మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాము, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది పూర్తిగా బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండము. పూర్తిగా దయారా ఏదైతే మీకు బౌండరీ కనపడుతూ ఉందో ఆ బౌండరీ లోపల అనంత అంత లేయర్స్ కనపడుతూ ఉన్నాయి. ఫస్ట్ సెంటర్ పాయింట్ నుండి ప్రారంభం చేద్దాము. సెంటర్ పాయింట్ అని ఏదైతే మీరు ఈ యొక్క బ్రహ్మాండంలో కనపడుతుందో ఆ యొక్క క్రియేషను గురించి బాపూజీ ఏదైతే చెప్పారో ఆ క్రియేషను మరి అనేకంగా అవ్వాలని సంకల్పం ఆ క్రియేటరు చేశాడు. నేను అనంత అనంతం కావాలి అని ఆ బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండం యొక్క మధ్య ఉన్న రచయిత బేహద్కే బేహద్ పరం లైట్ హౌస్ పరం మైట్ హౌస్ వారు ఈ యొక్క బ్రహ్మాండాన్ని క్రియేషన్ చేయాలని, నేను అనంత అనంతం కావాలని సంకల్పం చేశారు. క్రియేషను ఒకటే అనంత అనంతంగా గాడ్ పార్టికల్స్గా అయినాయి. ఇలాగా ముక్కలు ముక్కలుగా క్రియేషన్ జరిగింది, పవర్ డిస్ట్రిబ్యూషన్ అయింది. ఇప్పుడైనా బ్రహ్మాండం యొక్క క్రియేటర్ సంకల్పం చేస్తేనే ఈ యొక్క మరి క్రియేషన్ జరుగుతుంది. అదేవిధంగా మహాశివుడు నేను అనంత అనంతం కావాలి అంటే అనంత అనంత శివుళ్ళు, అనంత అనంత బ్రహ్మాండాలు తయారైనవి. ఇక్కడ బ్రహ్మాండం యొక్క బ్రహ్మ అంటే రచయిత. ఇక్కడ బ్రహ్మ అంటే ఈ బ్రహ్మపురిలో ఉండే బ్రహ్మ అనుకోవద్దు, లైట్ స్వరూపాన్ని బ్రహ్మ స్వరూపం అని అంటూ ఉంటారు. అనేక సంకల్పాలు ఉంటూ ఉంటాయి. ఈ సంకల్పంతో అనంత క్రియేషను ప్రారంభమవుతుంది. పూర్తిగా ప్రోగ్రెస్ అనేది ముందు ముందు జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే బేహద్కే బేహద్ కళ బ్రహ్మాండము. ఇక్కడ కొంచెం రకం క్రియేషను ఎలా జరిగిందో సెంటర్ పాయింట్ నుండి మనం చూసినట్లయితే బేహద్కే బేహద్ కళ యొక్క పరంధామము. సెంటర్ పాయింట్లో పరం లైట్ పరం శక్తి ఉంటారు. పరంధామానికి మాలికులు వీళ్ళు. అక్కడ కరెంటు సిచ్యువేషన్ అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం కూడా పరంధామం ఉన్నది. పరంధామంలో బేహద్కే బేహద్ కళ పరం లైట్ హౌస్ క్రియేటరు ఉన్నారు. అక్కడ క్రియేషను ఉన్నది. అందుకనే దీన్ని ఇప్పుడు లైవ్ అంటున్నాం. కరెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది అని.
మాలిక్ సమయం అనుసారంగా క్రియేషన్ అనేది జరిగింది. ఇక్కడ సమయం అనేది లేదు, సంకల్పంతో క్రియేషన్ అన్నమాట. కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానం, కొత్త బేహద్కే బేహద్ కళల పరంధామంలో నీ కొత్తగా మరి తయారు చేయటం కాదు, తయారయ్యే ఉంది. ఇది బేహద్కే బేహద్ పిల్లల కొరకు మనము రిటర్న్ జర్నీ కావటం కోసమే బాపూజీ ఈ వీడియోని మన ముందు తీసుకొచ్చి పెట్టారు. బేహద్కే బేహద్ కళా పరంధామంలో మనము ఇక్కడ చూస్తూ ఉన్నది సెంటర్ పాయింట్ చుట్టూ 2 లేయర్స్. అది బేహద్ పిఎం యొక్క రచన. అది సెక్యూరిటీ కోసం రెండో లేయర్ని తయారు చేశారు. బేహద్కే బేహద్ కళా పరంధామానికి మాలిక్ ఆల్మైటీ అథారిటీ. ఇక బేహద్ కళా బ్రహ్మాండం కూడా ఉంది, అక్కడ పరంధామం ఉంది. అక్కడ పరస్పరం మరి పిఎం యొక్క లేయరు అని చెప్తూ ఉన్నాము. రెండో లేయరు సెక్యూరిటీ కోసం అని అన్నాము. అది బాపూజీ అంటము బేహద్ కళా పరంధామం వరకు కూడా బేహద్కే బేహద్ కళ పరంధామం వరకు మాత్రమే కొంత ఉంటుంది. అంటే ఇక్కడ ఏమంటున్నారు, బేహద్కే కళ పరంధామం వరకు ఆ యొక్క సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఈ బేహద్కే బేహద్ కళ పరంధామం వరకు మొత్తం ఏమీ వెళ్ళదు, అందరూ వెళ్ళలేరు. ఆ సెంటర్ పాయింట్కి బేహద్కే బేహద్ కళ బ్రహ్మాండంలోకి అందరూ వెళ్ళలేరు, కొంతమంది మాత్రమే చేరుకోగలరు. ఈ యొక్క సెక్యూరిటీ యొక్క ఆర్డర్లోనే ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటూ ఉంటాయి. ఈ లేయర్స్ ఏ విధంగా మన యొక్క మల్టీవర్స్ యొక్క క్రియేషన్ జరిగిందో, గెలాక్సీ యొక్క క్రియేషన్ జరిగిందో అక్కడ చూడండి. 108 మంది, 9 లక్షలు అష్టరత్నాలు, 24 మంది ఏ విధంగా చెప్పారు. ఇక్కడ కూడా సెక్యూరిటీ లేయర్లో కూడా 1 and 2లో పిఎం అంటే ఇక్కడ పిఎం అంటే special category, special special powerful powerful ఆత్మ. ఆ చుట్టుపక్కల ఆత్మ చుట్టుప్రక్కలే ఇవన్నీ కూడా మనకు పింక్ కలర్లో డాట్స్ కనపడుతున్నాయి, బౌండరీ కనపడుతుంది. ఇది బేహద్కే బేహద్ కళల పవరు. ఇక్కడ బేహద్కే బేహద్ కళల లైట్ హౌస్ అనే చెప్పాలి. ఇక్కడ పవరు సెంటర్ పాయింట్లో ఉంటుంది. బేహద్కే బేహద్ కళ పరంధామము అని దీన్ని అంటారు. ఇప్పుడు ఫస్ట్ మనము కింద మరి చూసినట్లయితే మళ్ళా లాస్ట్ లేయర్ ఏదైతే ఉందో అది బేహద్ కళా బ్రహ్మాండం యొక్క లాస్ట్ లేయర్.
ఏదైతే అన్నిటికంటే బయటికి ఉంటుందో, మీకు ఏదైతే చూస్తూ ఉన్నారో బౌండరీకి దగ్గర, అది బేహద్ కళ 100% పవర్. ఇక్కడ బేహద్ కళ పరంధామం యొక్క ఏరియా ఇదంతా కూడా. అందుకే ఇక్కడ రాశారు బేహద్ కళా పరంధామంలో లాస్ట్ ఇది 100% పవరు. బేహద్ కళ లోపల బేహద్ కళ అనంత అనంత బ్రహ్మాండాలు, బేహద్ కళ బ్రహ్మాండాలు తిరుగుతూ ఉంటాయి ఫస్ట్ లేయర్లో. కానీ ఎంత పవరు ఉంది? 100% పవర్ మాత్రమే ఉన్నది. ఏ విధంగా మనం పైకి వెళ్ళే కొద్దికి ఈ బేహద్ కళ పైన 200% పవరు, ఆ పైన 300% పవరు, ఆ పైన 400% పవరు, ఆ పైన 500, 600, 700 ఇలా బేహద్ వరకు ఉండొచ్చు. ఈ ఏరియా అని మనం అంటం జరుగుతుంది. బేహద్ కళ పరంధామం యొక్క ఏరియా. బేహద్ కళ అనేది అసలు డిఫరెన్స్గా ఉంటుందేమో అని అందరూ అనుకుంటూ ఉంటారు. బేహద్ కళ పరంధామము, బేహద్కే బేహద్ కళా పరంధామంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బేహద్ కళా పరంధామంలో 100% పవరు అక్కడ కూడా అనంత అనంతంగా అక్కడ బేహద్ కళ బ్రహ్మాండాలు తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అందుకే బాపూజీ కూడా చెప్పడం జరిగింది. అందుకే బాపూజీ చెప్తూ ఉన్నారు. మరి 11,001 వంశావళి చెప్పేటప్పుడు బాపూజీ ఏం చెప్పారంటే అనంత అనంత బేహద్ కళల బ్రహ్మాండాలు ఉన్నాయి అని. అందుకే దాంట్లో బాపూజీ బేహద్ కళ బ్రహ్మాండాలు అని చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? 100% పవరు 200, 300, 400, 500, 600, 1000 ఇలా అనంత అనంతంగా పవర్స్ పైకి వెళ్ళే కొద్దికి అంకె పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం భూమి మీద ఉన్నాము. భూమికి పైన అయితే భూమి మీద మరి పంచతత్వాలే ఉంటాయి. పంచతత్వాల పైన మహత్తత్వాలు, మహత్తత్వాల పైన పరమతత్వం, పరమతత్వం పైన పరం లైట్ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా బేహద్కే బేహద్ కళ బ్రహ్మాండం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో దీని లోపలే మరి పవర్ కూడా పెరుగుతూ ఉంటుందో అదేగా దాన్ని బట్టి అక్కడ బ్రహ్మాండాలు ఉంటాయి. ఇలాగ 5000 కళల పవరు, 6000 కళ, 7000 కళ స్పేస్ తక్కువ అవుతూ ఉంటుంది ఉండే కొద్దికి. 5000 తర్వాత 10,000, మరి 7000, 8000, 10,000, 9000, 10,000 లేయర్స్ ఉంటూ ఉంటాయి. దీని లోపల అనంత అనంత డైమెన్షన్లో నుండి ఉన్నటువంటి ప్రపంచము ఉంటుంది. అనంత అనంత లేయర్స్ ఉంటాయి. అంటే ఇది ఆలోచించండి ఎంత విస్తారంగా ఉందో. ఇకపోతే బేహద్ కళ 10,000 పర్సంటేజ్ పవరు. ఇక్కడి నుంచి ఇంకా అనంత బ్రహ్మాండాలు తిరుగుతూ ఎలా ఉంటాయో అలాగే బేహద్ కళ బ్రహ్మాండాలు 10 లక్షల పవర్ ఉంది. బేహద్ కళలో 1 కోటి పర్సంటేజ్ పవరు ఉంది, 10 కోట్ల పర్సంటేజ్ పవరు ఉంది, 100 కోట్ల పర్సంటేజ్ పవరు, తర్వాత 1 అరబ్ పర్సంటేజ్ పవరు, అరబ్ కరబ్ పవరు, ఇలాగ తర్వాత ఇంకా అంకె నీల్ అంటారు, పదం శంక్, మహాశంక్, అసంఖ్యాకమైనటువంటి పవరు గలటువంటి సృష్టి అనేది ఉన్నది అని చెప్తూ ఉన్నారు. బేహద్దు అంటే ఇక్కడ మేము ముందే చెప్పాం, ఇన్ఫనైట్, అనంత అనంతము అని. లాస్ట్కి మనం బేహద్ కళ అసంఖ్యాకమైన పవరు, ఇది బేహద్ కళ పరంధామము. అనంత అనంత బేహద్ కళల అసంఖ్యాకమైన బ్రహ్మాండాలు ఉన్నాయి. ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది అనంత అనంత అసంఖ్య బ్రహ్మాండాలు, బేహద్ బ్రహ్మాండాల మరి పవర్ ఉందో అక్కడ నుంచి బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండము యొక్క పవరు స్టార్ట్ అవుతుంది. ఇది ఈ పవరు మనం అయితే చూస్తూ ఉన్నామో చిత్రంలో, పేపర్ కాబట్టి కొంచెమే రాయటం జరిగింది. ఎప్పుడైతే ఇది వ్యక్తంగా జ్ఞానం అర్థం చేసుకుంటారో, ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు గ్రహించగలరు. జ్ఞానము, యోగము, సేవ, ధారణ అనుసారంగా వారి పురుషార్థం యొక్క అనుసారంగా వీళ్ళు ఈ జ్ఞానాన్ని నిర్ణయించుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క నిర్మాణం ఎవరు చేశారు అంటే ఎవరైతే మరి జ్ఞానము, యోగము, సేవ, ధారణ మరి ఎవరైతే పురుషార్థం చేస్తూ ఉంటారో తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తితోటి ఎవరైతే పురుషార్థం చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆ పర్సంటేజ్ పవర్ పైన పెరగటము ఎలాగా అనేది అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఏదైతే స్పేస్ మనం చూపిస్తూ ఉన్నామో మధ్య సెంటర్ పాయింట్కి వచ్చేసాం. బేహద్కే బేహద్ కళల పవరు. ఇక్కడ బాపూజీ చెప్తూ ఉన్నారు, ఇక్కడ అనంత అనంత లేయర్స్ ఉన్నాయి, ఈ స్పేస్లో కనపడదు, పరం లైట్ కదా అక్కడ, బేహద్కే బేహద్ పరం లైట్. మీరు కూడా అర్థం చేసుకోవటం కష్టము. స్పేస్ అనేది అసలు ఏమి ఎక్కడా లేదు, డాట్ డాట్ అనేది బ్రహ్మాండంలో కనిపించింది, ఇక్కడైతే అది లేదు. బాపూజీ అంటూ ఉన్నారు ఇక్కడ బేహద్కే బేహద్ కళల పవరు 100% పవర్ ఉంది. దీని తర్వాత 200%, తర్వాత 300, 400, 500% పవరు అనేది ఉన్నది.
ఇన్ఫనైట్ అని ఏదైతే అంటున్నామో దాన్ని కాగితంలో రాయలేం కదా మరి, అందుకని దించను లేము. ఇది చాలా బేహద్కే బేహద్ పవర్. ఇక్కడ వేరు వేరు లేయర్స్ బేహద్కే బేహద్ కళా పవర్లు బాపూజీ ఫస్ట్ వీడియోలో కూడా ఎప్పుడో చెప్పారు. ఎప్పుడైతే పవరు ముక్కలు ముక్కలు అయిపోతుందో, అంటే నేను అనంతం కావాలని రచయిత సంకల్పం చేసినప్పుడు తన పవర్లోనే లోపల శక్తి ఫ్లక్చుయేషన్ అవుతూ ఉంటుంది. ఘర్షణ జరగటం వల్ల ఆ యొక్క లైటు మైటు లోపల నుంచి పవరు రజను గాడ్ పార్టికల్స్గా వెదజల్లబట్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏదైతే పవర్ఫుల్ ముక్క ఉంటుందో అది దగ్గరగా పడుతూ ఉంటుంది. పవర్ఫుల్ కనుక దగ్గరే ఉంటుంది. ఇక పవర్లెస్ కొంచెం తక్కువ ఉందనుకోండి, బేహద్ కళ పవర్ దగ్గర కూడా వెళ్ళొచ్చు. 100% పవర్ పరంధామం అది లాస్ట్ అన్నమాట, లోయెస్ట్ యూనిట్. బేహద్కే బేహద్ కళకి లోయెస్ట్ యూనిట్ అంటే 100% పవర్ ఉన్న బేహద్ కళ బ్రహ్మాండము. మరి ఇది లోయెస్ట్ అన్నప్పుడు హైయెస్ట్ ఏది? బేహద్కే బేహద్ కళ బ్రహ్మాండము. ఈ చిత్రం బాపూజీ తయారు చేయించారు. మీకు కూడా అర్థమయ్యి ఉండవచ్చు. మ్యాటర్ వరకు చిత్రము మీ దగ్గర ఉన్నది, వదిలిపెడుతున్నాను. ఫోటో స్టార్ట్ తీసుకోండి, చిత్రాన్ని తయారు చేసుకోండి. మరి సంక్షిప్తంగా చెప్పాం కాబట్టి కొద్దిగా మీకు అవగాహన అయ్యి ఉండవచ్చు. రిఫైన్, రీచేంజ్ ఇంక ముందు ముందు కూడా అవుతుంది అన్నారు బాపూజీ. బాపూజీ ముందు ఇంకా ఏం చెప్తారో, ఏం డైరెక్షన్ వస్తూ ఉంటుందో, ఏ వైపుకు తీసుకొని వెళ్తారో, ఎలా ఇంకా అర్థమయ్యే రీతిలో మరి సంక్షిప్తంగా చెప్తారో వెయిట్ చూద్దాము. ఎదురు చూస్తూ బాపూజీ చెప్పిన జ్ఞానాన్ని తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. ఆ సెంటర్ పాయింట్లోనే బేహద్ కే బేహద్ కళ పరం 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 కళ పవరు, బేహద్ కే బేహద్ పరం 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 సుఖం, పరం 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 బేహద్ కే బేహద్ కళ శాంతి అని కూడా చెప్పడం జరిగింది. ఈ మీరు అర్థం చేసుకోండి. వర్డ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కానీ ఒకటే అనిపిస్తూ ఉంటుంది. బాపూజీ డైరెక్షన్ మరలా వచ్చేంత వరకు ఇది అర్థం చేసుకోండి. అచ్చా, పరం శాంతిని ఆలోచించండి, మాట్లాడండి, పరం శాంతి వైబ్రేషన్స్ వ్యాపింపచేయండి, పరం లైట్ స్వరూపాన్ని ధారణ చేయండి, పరం లైట్ పరం ప్రకాశాన్ని మల్టీవర్స్ మొత్తంలో వ్యాపింపజేయండి. పూర్తిగా అక్కడ ఉండే ఆత్మలు మేలుకుంటారు. నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే, పరమ శాంతి.